బీటీ కాలేజ్ విషయం వెలుగులోకి వచ్చింది. బీటీ కాలేజ్ ఒక చరిత్ర కలిగిన కాలేజ్, దేశానికి జాతీయ గీతం అందించిన కాలేజ్ బీటీ కాలేజ్. దానికన్నా ముందు సెల్ఫ్ రూల్ మూమెంట్ అంటే మన దేశానికి మనం పాలిస్తామని చెప్పి నినాదంతో యానీ బెసెంట్ గారు సెల్ఫ్ రూల్ మూమెంట్ జరిపింది బీటీ కాలేజ్. అదే కాకుండా డిగ్రీ కళాశాల ఎక్కడ లేకపోతే ఇటు కాకినాడలో డిగ్రీ కళాశాల, ఇటు హైదరాబాద్లో, బెంగళూరులో, ఇట్లా చెన్నైలో. ఆంధ్ర రాష్ట్రంలో డిగ్రీ కళాశాల ఒక మదనపల్లి తప్ప, కాకినాడ, హైదరాబాద్ తప్ప ఎక్కడ లేదు. ఆ విధంగా ఈ బీటీ కాలేజ్కి ప్రత్యేకత ఉంది. ఇటువంటి బీటీ కాలేజ్కి ఈ ఆస్తులన్నీ కాజేయాలని చెప్పి పోయిన గవర్నమెంట్ ఒక ఆలోచనతో ఈ బీటీ కళాశాల కొన్ని ఎకరాల భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ లెక్కలు వేసుకోవడం జరిగిందని చెప్పి నాకు చాలామంది నాయకులు చెప్పడం జరిగింది. దాని అనుగుణంగా బీటీ కళాశాలకు ఆ రోజు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు దాదాపు ఆరున్నర కోటి రూపాయలు ఇచ్చి రెండున్నర కోటి రూపాయలతో ప్రహరీ గోడ కట్టించి దాదాపు పదహైదు వందల కోట్లు కలిగిన ఆస్తులకు కాపాడి ఈరోజు ఆస్తులు యథావిధిగా ఉన్నదానికి నేను బాధ్యత తీసుకోవడం జరిగింది. ఇదే కాకుండా ఈ బీటీ కళాశాలకు యూనివర్సిటీ చేయాలని చెప్పి చాలాసార్లు మేము కూడా ఈ నినాదాలు, ధర్నాలు, రిలే నిరాహార దీక్షలు చేస్తే దాని సంఘీభావం తెలిపింది. ఈరోజు ఉద్యోగం తీసుకునేసినాము, గవర్నమెంట్ కాలేజ్ అయిపోయింది, ఎయిడెడ్ కాలేజ్ అని చెప్పి చాలాసార్లు పోయిన ప్రభుత్వ నాయకులు మాట్లాడడం జరిగింది. కాకపోతే ఈ విధంగా ఎక్కడ కూడా క్లియర్ కట్గా ఓపెన్ డాక్యుమెంట్ లేదు. ఈరోజు ఓపెన్ డాక్యుమెంట్ ఏం చెప్తుంది? బీటీ కళాశాలకు గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసుకునేసింది. కాలేజే కాదు, అసెట్సే కాదు, స్టాఫ్ కూడా టేక్ ఓవర్ చేసుకునేసింది. వాళ్లకు ఇవ్వాల్సిన జీతం జీతాలు, వాళ్ళకి ఇవ్వాల్సిన అన్నీ ఏమేమి ఉన్నాయో అన్నీ ఈ రోజు నుంచి ప్రభుత్వం బాధ్యత తీసుకునేసింది అని చెప్పి వీళ్ళ పోయి కలిసిన అర్ధ గంటలో మొత్తం వ్యవహారం సకాలంలో ప్రతి స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని జరిపిన నాయకులు పెద్దలు లోకేష్ గారు. ఆయన ఈరోజు ఎడ్యుకేషన్ మినిస్టర్. ఆయన మినిస్ట్రీలో ఉన్న తర్వాత ఆయన కన్సర్న్ సబ్జెక్ట్ తీసుకువెళ్ళిన తర్వాత తక్షణం దీనికి పరిష్కారం మార్గంలో కొన్ని సంవత్సరాల నుంచి నలుగుతూ ఉంది దేశం. దీనికి ఎక్కడెక్కడ వీళ్ళు తిరిగినా ఎవరు వీళ్ళకి పలకలేదు. ఈరోజు లోకేష్ గారు తక్షణం పోయి వీళ్ళు కలుస్తాని నాకు అడిగారు, ఏ విషయం ఇది? అవునన్నా ఇది వాస్తవం, దయచేసి మీరు సహాయం చేయండి వాళ్ళకు అని చెప్పి నేను కోరడంతో ఎస్ ఇప్పుడే ఇస్తున్నాం అని చెప్పి సంబంధిత ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, ఆయన దగ్గర ఉన్న ప్రైవేట్ సెక్రటరీ గారికి చెప్పి ఇమ్మీడియట్ దీనికి పరిష్కార మార్గంలో పెట్టారు. నేను ఏమంటున్నానంటే ప్రభుత్వ పని పనితీరు అనేది ఈ విధంగా ఉండాలి. మనిషి వచ్చి కలిసిన తర్వాత ఆ మనిషికి ఏ విధంగా న్యాయం జరగాలి, ఆ న్యాయానికి అనుగుణంగా ఈరోజు బీటీ కళాశాల జాతీయ గీతం అంది అందించిన బీటీ కళాశాలకు మరొకసారి దీనికి న్యాయం చేశారంటే మన నాయకులు లోకేష్ గారు అని చెప్పేసి అదేవిధంగా తప్పకుండా ముందు బీటీ కళాశాలకు ఇంకా జరగబోయే రోజులకి యూనివర్సిటీ కూడా చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మా నాయకులు మా నాయకులు పెద్దలు లోకేష్ గారు ఇంత పెద్ద నిర్ణయం తీసుకొని సకాలంలో దీనికి జీవో ఇచ్చి ఇంతమంది ఉద్యోగస్తులకు బీటీ కళాశాల బీటీ కళాశాల కొన్ని ఇంకా కొన్ని లక్షల మంది పిల్లలు చదివేదానికి అర్హత కల్పించిన లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. బీటీ కళాశాలలో చెప్పాలంటే నేను చిన్నప్పుడు నేను చూస్తే ఒకసారి బీటీ కళాశాల ఇట్లా వదిలితే కొన్ని వందల మంది పిల్లలు ఇట్లా వచ్చారు. ఆ రోజు చదివేవాళ్ళు, నేను ఆ రోజు సీట్లు దొరికేవాళ్ళు కాదు.
సీట్లు కూడా దొరికేది కాదు.
టిఎన్ రఘునాథ్ రెడ్డి గారు వచ్చి కరెస్పాండెంట్, ఆయనకి అడిగేవాళ్ళు సీట్లు ఉన్నాయా, సీట్లు ఇప్పించండి అన్నారు. అటువంటి బీటీ కళాశాలకు ఇప్పుడు ఒక టీం చేరుకునేది ఏమని, ఉన్న పిల్లలకు ప్రైవేట్ కాలేజ్ తరిమేస్తున్నారు. ఇంకా అవన్నీ జరగవు. పూర్తిగా బీటీ కళాశాల యథావిధిగా నడిచేంత వరకు పూర్తిగా దాన్ని బాధ్యత తీసుకొని మంచి మంచి ఫ్యాకల్టీ లెక్చరర్స్కి ఇచ్చి పిల్లల భవిష్యత్తు కోసం, ఉజ్వల విద్య కోసం, మంచి విద్య, ఒక క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కోసం బీటీ కళాశాలకు ఆదుకునే బాధ్యత మా ప్రభుత్వంది, మాది అని చెప్పి మరొకసారి తెలియజేస్తాను.